నమస్కారం. అయితే పుష్ప గంధం చెక్క స్మగ్లింగ్ చేయడాన్ని మనం చెడు అనడానికి లేదు, చెడు పని తప్పు పని అనడానికి లేదు. కానీ దానివల్ల ఎవరైనా ఎఫెక్ట్ అయితే మాత్రం, ఎవరైనా హింసకు గురవడం కానీ అన్యాయానికి గురవడం వల్ల, దీని ద్వారా ఇది అతను చేయడం వల్ల వేరే వాళ్ళు గురి అయితే మాత్రం, అన్యాయం జరిగితే మాత్రం అప్పుడు అది ఇతను అనుభవించవలసి వస్తుంది అన్నమాట ఖచ్చితంగా. అట్లా ఇప్పుడు ఇవన్నీ యాక్చువల్లీ ఇవన్నీ ఎట్లుంటాయంటే, ఇవన్నీ మనకు నీతులు పెద్దోళ్ళు ఆల్రెడీ చెప్పినవి, ఇవి ఏదో నీతులు చెప్పినట్టు ఉంటాయి. అంటే ఇట్లాంటివి ఏం చెప్పినా కూడా నీతులు చెప్పినట్టు అనుకుంటే ఇవన్నీ పట్టించుకుని మనం బ్రతకలేము, ఇవన్నీ నడవయి అని అనుకుంటారు. కాకపోతే తర్వాత వాళ్ళు తెలుసుకుంటారు అనమాట, అరే ఇవి నిజమే, ఖచ్చితంగా వాళ్ళు ఊరికే చెప్పలేదు, కాకపోతే మనమే అర్థం చేసుకోవడానికి టైం పట్టింది, అర్థం చేసుకొని ఇంకా అప్లై చేయడానికి ఇంకా టైం పట్టింది, ఎందుకంటే అలవాట్లు మానాయి కదా. ఇప్పుడు కొన్ని కొన్ని సినిమాలు మనకు చూపిస్తారు, వానికి దొంగతనం అలవాటు ఉంటుంది, తర్వాత వాడు ఏదో మంచిగా అయినట్టు చూపిస్తారు, పోలీసులు అది పట్టుకుంటారు, శిక్ష అనుభవిస్తారు, ఇదంతా డేంజర్ అనేది, వానికి ఏదో పని దొరుకుతుంది. అంటే నేను అనేది ఏంటంటే ఫస్ట్ ఏం లేక దొంగతనం చేస్తా అంటాడు, ఏదో పిక్ పాకెటింగ్ లాగా. తర్వాత మనకి ఏదో పని దొరుకుతుంది, మంచి శాలరీ, మంచి వస్తుంది డబ్బులు. కానీ అలవాటుతోని ఏదో మళ్ళీ జేబులు కత్తిరే బుద్ధి అవుతుంది మనకి. రెండు వర్షం దగ్గర పోతే మళ్ళీ మెల్ల జేబులోకి ఏదో తీయాలనిపిస్తుంది. మనకి సఫిషియెంట్ ఉన్నది, పని ఉన్నది, మనకి జాబ్ ఉన్నది, మంచిగా ఉన్నది. కానీ అలవాటు ప్రకారం కొన్ని సినిమాలు చూపిస్తూ ఉంటారు, అలవాటు ప్రకారం అట్లా సరదాగా జోకులలో చూపిస్తుంటారు అన్నమాట. మళ్ళీ వాడు పాకెట్ చేసినట్టు, ఏ మళ్ళీ ఏం చేస్తాను రా అంటే, ఓ అలవాటు గురువుగారు మానలేకపోతాను, ఏదో అట్లా టచ్ పోతుంది అట్లా చేస్తానని కొన్ని సినిమాలు ఉంటాయి ఇట్లాంటివి అట్లా అన్నమాట. ఇవి అంటే అర్థం అయినాక కూడా కొందరు మానలేరు అన్నమాట. చెడుగా ఉండడం, చెడుగా ఆలోచించడం, నెగిటివిటీ ఉండడం అనేది. ఉదాహరణకు కొంతమంది లంచం తీసుకుంటారు అనుకుంటాం, అక్రమాలు చేయడం, లంచం తీసుకోవడం లాంటిది అనుకో. వాడు కొన్ని రోజుల దాకా లంచం తీసుకున్నాడు, ఫస్ట్లో పాపం మనకి శాలరీ సరిపోతలేదు, మనకి ఏదో ఖర్చులు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, ఖర్చులు ఉన్నాయి, ఏదో ఇంత సరిపోవట్లేదు, సో లంచం తీసుకుంటాడు. అట్లా కొన్ని రోజుల వరకు, కొన్ని నెలల వరకు లంచం తీసుకున్నాడు. ఆ తర్వాత మనకి సఫిషియెంట్గా ఉన్నది, మనకి ఇల్లు ఉన్నది, కారు ఉన్నది, అన్నీ సఫిషియెంట్గా మంచిగా ఉన్నాయి, మంచి కంఫర్ట్స్, చిన్న చిన్న లగ్జరీస్ కంఫర్ట్స్, ఏసీ గీసీ అన్నీ ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు లంచం తీసుకుంటాడు, ఎందుకంటే అలవాటు, ఇంకేదో కావాలి ఇంకేదో కావాలని చెప్పి. సరే నీకు స్టార్టింగ్లో కొద్దిగా నీకు శాలరీ ఎక్కువ వస్తలేదు, కొద్దిగా ఇక్కడ అక్కడ దొరికేటి, సరే కొద్దిగా నీకు ఏదో పని చేయడానికి, వానికి పని చేసి పెట్టడానికి కొద్దిగా లంచం తీసుకుంటున్నాడు అనుకుందాం, ఓకే, వానికి అవసరం లేదు డబ్బులు ఇస్తాడు అనుకుందాం, ఓకే, అదేం తప్పు కూడా కాదనుకుందాం మనం. కానీ నీకు సఫిషియెంట్ ఉన్న తర్వాత మళ్ళీ నువ్వు ఏదో తీసుకోవాలి, సఫిషియెంట్ ఉన్నది కదా, నీకు అన్నీ ఉన్నాయి కదా, ఇంకేం కావాలి? అన్నీ ఉన్నా కూడా నాకు మళ్ళీ నేను ఇంకో బిల్డింగ్ కొనాలనుకుంటాను, ఇంకో పొలం కొనాలనుకుంటున్నాను, నాకు 10 లక్షలు ఉన్నోడు నాకు 20 లక్షలు కావాలనుకుంటాను, కోటి రూపాయలు కావాలనుకుంటాను అంటే ఇక కోరికకి అంత లేదు. ఇక నీకు ఎన్ని డబ్బులు ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది, నీకు 10 కోట్లున్నా 100 కోట్లున్నా 200 కోట్లు కావాలనిపిస్తుంది, 200 కోట్లున్నా 400 కోట్లు కావాలనిపిస్తుంది. ఇక అదుపు అనేది లేనే లేదు ఇక అట్లా. సో ఇట్లాంటి మెంటాలిటీ ఉంటే మాత్రం వాడు స్మాష్ ఇక.
సర్వనాశనం అయిపోయినట్టు, ఎప్పుడు సుఖం ఉండదు ఇక. అట్లా స్టార్టింగ్ ఏం గతి లేక అప్పుడే జాబ్ వచ్చింది, ఏం లేదు అసలు, పైసలు శాలరీ కూడా తక్కువ ఉన్నది, ఏం సరిపోతలేవు, ప్రైవేట్ జాబ్ సరిపోతలేవు. అన్న ఏదో కొద్ది దొరకబట్టుకుంటున్నా కొద్దిగా అటో ఇటో అంటే కొన్ని రోజుల వరకు అంటే ఇది కూడా తప్పే, అసలు మొత్తమే తీసుకోవద్దు, నిజాయితీగా ఉండాలని చెప్పొచ్చు. బట్ నేను ఏమంటానంటే అట్లీస్ట్ సరే పోనీ మనుషులందరూ అంత లెవెల్ అంత హై నిజాయితీ ఉండదు కాబట్టి స్టార్టింగ్ ఉన్న అవసరాల కొద్దీ మరీ వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఏదో పని చేసి పెట్టినందుకు ఏదో కొద్దిగా తీసుకుంటు మన జాబ్ ప్రకారం చేసేదైనా కూడా వాళ్ళు కూడా కొద్దిగా ఏదో తొందరగా కావడానికి వాళ్ళు కూడా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వీడు ఏదో తీసుకున్నాడు అనుకుందాం, ఓకే. కానీ నీకు సఫిషియెంట్ ఉన్న తర్వాత ఏం తీసుకుంటావు నువ్వు? నీకు ఇల్లు ఉన్నది కదా భయ్, నీకు కారు ఉన్నది కదా, ఇంకేం తీసుకుంటాను? దానివల్ల నీకు మళ్ళీ పాపం ఫలితం అనుభవించాల్సిందే కదా. అట్లనే కాదు, ఓన్లీ మెటీరియలిస్టికే చూస్తాను. పొలాలు ఉన్నాయా, ఆస్తులు ఉన్నాయా, కార్లు ఉన్నాయా, బిల్డింగ్లు ఉన్నాయా, ఇంత ఉందా, అది ఉందా, ఓన్లీ మెటీరియలిస్టిక్ వరకే చూస్తాను. మెటీరియలిస్టిక్ వరకు చూస్తే లైఫ్ క్వాలిటీ దెబ్బతింటుంది కదా. లైఫ్ క్వాలిటీ చూసుకోవాలి కదా అబ్బా. ఇది ఈ సెన్స్ ఉంటలేదు, ఈ కొద్దిగా లాజికల్ సెన్స్ మన కామన్ సెన్స్ ఉండాలి, లాజికల్గా ఆలోచించాలి కొద్దిగా. సరే నాకు ఇప్పుడు ఏం లేదు కాబట్టి సరే నేను అంత నిజాయితీ ఉండలేను, తీసుకున్నావు ఓకే, లంచం తీసుకున్నావు కొన్ని రోజులు ఏదో నీకు ఇప్పుడు మరి ఆ లంచాలు తీసుకొని ఇటు శాలరీ లంచాలు తీసుకొని వాటితో కొద్దిగా సంపాదించుకొని ఇల్లు కట్టుకున్నావు, అప్పులు తీర్చుకున్నావు, ఇల్లు కట్టుకున్నావు, ఏమైనా అప్పులు ఉంటే అప్పులు అయిపోయినాయి, ఇల్లు కట్టుకున్నావు, కారు కొనుక్కున్నావు, నీకు కావాల్సినవి అన్నీ మంచిగా పక్కా ఉన్నాయి, కొద్దిగా సేఫ్ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఎక్కువ తక్కువ బాగానే ఉన్నది, ఫ్లాట్ గీట్ ఉన్నది. ఇంకా ఎందుకు నీకు ఇక ఇంకా ఎందుకంటాను నేను అనేది, అట్లా నేను అనేది ఫస్టే నేను తీసుకోకుండా నిజాయితీగా ఉండాలని కూడా అంటలేను నేను. ఇప్పుడు నేను అన్నది ఏదైతే అర్థం చేసుకొని చేసినా కూడా సగం దరిద్రం పోతుంది దేశంలో, అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది అలవాటు ప్రకారం లంచాలు తీసుకుని అలవాటుతోని అక్రమాలు చేస్తారు. వాళ్ళకున్నా కూడా చూడండి, ఫస్ట్ వాడు లేక చేసిండు, ఫస్ట్ లేక చేసిండు. అరే వాని లెక్క కారు ఉండాలి, వాని లెక్క నేను బిల్డింగ్ కట్టాలి, వీని లెక్క ఇది ఉండాలి, ఏదో కంపారిజన్తో వాడు ఎట్లయినా సంపాదించాలి, మంచో చెడో ఏదో ఒకటి లంచాలు తీసుకుని ఎట్నో అట్లా నేను సంపాదించాలి, మంచి పిల్లలు మంచి చదివించాలి, పెద్ద పెద్ద స్కూల్లో చదివించాలని చెప్పేసి తీసుకున్నాడు. ఓకే, ఇప్పుడు బాగానే ఉన్నది, నువ్వు ఇప్పుడేం తీసుకుంటాను అంటారు నేను అనేది అట్లా. లేకపోతే ఇప్పుడు తీసుకున్నా కూడా ఇప్పుడు ఇంకా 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 అదే రేంజ్లో అంతే దొరికిన కాడ దొరికిన కాడ ఇచ్చేటోని కాడ ఇయ్యనోని కాడ ఇబ్బంది పెట్టి మరి ఎందుకు తీసుకుంటాను అంటారా? <laughs> Thank you.